నీటిపై తేలే ఇటుకలు. ఒక ఘనపు సెంటీమీటర్ నీటి పరిమాణానికి 1 గ్రాము బరువుంటుంది. ఇది శాస్త్రీయంగా నీటి సాంద్రత. అయితే రామప్ప ఇటుకల సాంద్రత ఒక ఘనపు సెంటీమీటర్ పరిమాణానికి కేవలం 9 మిల్లీగ్రాములుంటుంది. అదే మనం సాధారణంగా ఇప్పుడు వాడే ఇటుకల సాంద్రత ఒక్క క్యూబిక్ సెంటీమీటర్కు 2 గ్రాముల 2 మిల్లీగ్రాముల బరువుంటుంది. రామప్ప గుడి విమానంలోని ఇటుకలకు స్పాంజిలో ఉన్నట్లు లోపటంతా ఖాళీలుంటాయి. సాధారణమైన ఇటికే సుమారు కిలో బరువు ఉంటుంది. రామప్ప ఇటికే కేవలం 300 గ్రాములుంటుంది. సాంద్రత తక్కువున్న రామప్పగుడి ఇటికే నీటిలో మునగదు, తేలుతుంది. గ్రానైట్ రాయి, ఎరుపు ఇసికరాయితో దేవాలయ నిర్మాణం, నల్లసానం రాతిలో చెక్కిన శిల్పాలతో అగుపిస్తుంది రామప్ప ఆలయం. దేవాలయం కప్పు కూడా రాతిదూలాలతో, రాతిపలకలతో కప్పబడింది. దేవాలయ విమానం కూడా రాతితో నిర్మిస్తే బరువుతో గుడి కృంగిపోవచ్చని తేలికైన ఇటికెలతో కట్టారని పరిశీలకుల అభిప్రాయం. రామప్ప ఇటికెల తయారీకి ఒండ్రుమన్ను, గడ్డి, ఏనుగుపేడ, ఊక, జిగురు, మరికొన్ని పదార్థాలను వాడారని అంటారు. పరిశోధనల నివేదికలను పరిశీలించాలి. రామప్పగుడి ఇటికెలే కాదు, ఇటీవల జనగామ దగ్గర పొట్టిగుట్ట వద్ద చరిత్రకారుడు రెడ్డి రత్నాకర్ రెడ్డి గుర్తించిన పురావస్తువులలో నీటిలో తేలే ఇటికే ముక్క లభించింది. అంతేకాదు, పూనాలోని దక్కన్ కాలేజీ విద్యార్థులు శాతవాహనుల కాలం నాటి నీటిలో తేలే ఇటికెలను గుర్తించినట్టు పత్రికా కథనాలొచ్చాయి. తేలికైన ఇటికెల తయారీ చరిత్ర 2000 సంవత్సరాల పూర్వం నుంచి ఉందని తెలుస్తున్నది.